తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం కాపవరం గ్రామంలో ఉన్న ముఖ్యమైన బౌద్ధ వారసత్వ ప్రదేశమైన పాండవుల మెట్ట అభివృద్ధి పరిరక్షణ అవసరాన్ని రాజానగరం నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ బత్తుల బలరామకృష్ణ, రాజమండ్రి పార్లమెంటు సభ్యులు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారి దృష్టికి తీసుకువెళ్లారు. గురువారం పాండవుల మెట్ట వద్ద ఉన్న బుద్ధుని వారసత్వ ప్రదేశాన్ని ఆయన ఆమెతో కలిసి సందర్శించారు. ఈ ప్రదేశం లోతైన ఆధ్యాత్మిక, చారిత్రాత్మక, సాంస్కృతిక ప్రాముఖ్యతను కలిగి ఉందని, పార్లమెంటు సభ్యులు సహకారం అందిస్తే ఈ ప్రాంతం బౌద్ధ పర్యాటక సర్క్యూట్లో ప్రధాన గమ్యస్థానంగా మారుతుందని ఆశిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
BHARATHA VANITHA TV.